గోవిందా.
అమృతాన్ని పానం చేశాను. సురల్పరేసుడెవ్వడంతు చూడబంపుతో భృగుండు రంబు తన్నలచ్చియోర్వకొక్కతో వసింపనా సరోవరంతమందు నిష్ట సల్పితీ వెగావే శ్రీహరి పరాకు వెంకటాచలాధినాథ మృక్కెదన్ తరంబుగాని ఈ భవాబ్ధిదాట మదిన్ దురంత చింత నొంది ఏమితోచనట్టి వేళ మత్పురాకృతం వదెట్టిదో మిముంకనంగగల్గే శ్రీహరి పరాకు వెంకటాచలాధినాథ మృక్కెదన్. జ్వర ప్రమేహవాత పిత్త శైత్య కామిలా మహోదరాతి సార కృష్ణ సర్పతాక్షవైన నీ పదాంబుజ నీ పదాబ్జరేను నేడు నాదు దిక్వైప సింపుజేయుమా హరి పరాకు వెంకటాచలాధినాథ మృక్కెదన్. కర్లపాలెం లక్ష్మణాచార్య స్వామి అద్భుతంగా వెంకటేశ్వరాష్టకంలో సామాన్యమైనటువంటి ఆ భక్తుల యొక్క హృదయాలలో ఉండేటువంటి ఆ భావాలను వ్యక్తం చేస్తూ రాస్తారు. ఈ పుష్పపల్లకి చాలా విశేషమైనటువంటిది. హృదయానికి సంకేతం పుష్పం అన్నారు. అహింస ప్రథమం పుష్పం. ఇలాగా 8 రకాలైన పుష్పాలు, అహింస, సత్యం, శౌచం ఇలాంటివి అసలైన పుష్పాలట. ఈ పుష్పాలతో కూడినటువంటి పుష్పసోయగం ప్రకృతి రామణీయకతకు సంకేతం. మనకు మహాభారతంలో వనపర్వంలో భీమసేనుడు గంధమాదన పర్వతంలో సౌగంధికా పుష్పాన్ని తీసుకురావటానికి ఒక పుష్పం అలాగ గాలికి కొట్టుకొచ్చింది. ఆఘ్రాణించారు, అద్భుతంగా అనిపించింది. ద్రౌపది మరికొన్ని కావాలంటే వెళ్తాడు. అక్కడే హనుమంతుడు దర్శనమిస్తాడు, పవమాన సుతుడు. ఆ పుష్పం 1000 రేకులతో కూడినటువంటిదిట. 1000 దళాలతో ఉన్నటువంటి ఆ పద్మం, ఆ కమలం, అది సౌగంధికా పుష్పం అని పెట్టారు పేరు. ఆ పుష్ప సోయగం దానికి అక్కడ వర్ణన అద్భుతంగా చేస్తారు. మానవుడు ప్రకృతి సహజంగా జీవించాలి. అనేక వృక్షాలు, అనేక రకాలైనటువంటి వనాలు. వెంకటాచల క్షేత్రం ఒకప్పుడు అంతా కూడా పుష్పవాటికతో నిండేది. అందుకనే పుష్పమండపం అన్నారు దీన్ని. త్యాగమండపం, పుష్పమండపం, భోగమండపం అని సంప్రదాయవేత్తలు చెప్తారు. ఇది పుష్పమండపం. స్వామి పుష్పాలతో ఆ చక్కగా అందంగా సౌందర్య రసభరితంగా దర్శనమిస్తాడు ఆయన.
ప్రతి గురువారం రాత్రికి పుష్పాభిషేకం, పూలలో మునిగిపోతాడు, పూల కొండ అన్నట్టుగా ఉంటారు. మన హృదయము, ఆ హృదయం అనే పుష్పం మీద నివసించేట్టుగా, దాని మీద నిలిచేట్లుగా స్వామి మా హృదయాన్నే ఒక పల్లకిగా చేసి నీవు నిలిచేట్లుగా నిరంతరం నీ భావ కుసుమాలతో వికసించి మేము నిరంతరం నీ పద ధ్యానం చేత, నీ స్మరణం చేత, నీ చింతన చేత మమ్మల్ని అనుగ్రహించేట్లుగా చేయవయ్యా అని భక్తులు భావిస్తారు. అందుకనే అదిగో అక్కడ బదరికా క్షేత్రంలో ఈనాటికి నరనారాయణ రూపంలో ఆ ధ్యానముద్రతో ఉంటారు. యమము, నియమము, ఆసనము, ప్రత్యాహారము, ధారణము, ధ్యానము, సమాధి అనేటువంటి 8 విభాగాలతో కూడినటువంటి యోగం సర్వమానవ జాతికి కూడా ఒక నిర్దేశాన్ని ఇస్తుంది. అటు యోగేశ్వరుడు ఆయన యోగి పరమ యోగులకు మార్గాన్ని చూపే శ్రీకృష్ణస్వామి ఆ బాల్య లీలల్ని స్మరిస్తేనే చాలు మనస్సు చాంచల్యాన్ని కోల్పోతుంది, స్థిరత్వం కలుగుతుంది. ఆ శ్రీకృష్ణ లీలల్ని అందువలనే భావన చేయమన్నారు. ఆవునేతి కాంతుల దీపజ్వలన తోరణాలతో స్వామి యొక్క దివ్య నామాలతో అలాగ వస్తూ ఉంటే నిరంతరం ముని పదబ్జనిష్ట నుండు తొండమాను వేడచేతదాల్తు శంఖచక్రముల్. ఆ తొండమాన్ చక్రవర్తికి ఆయన ప్రార్థిస్తే శంఖచక్రాలే ఇచ్చేశాడు. ఆయన ఏది ఉంచుకోడు, మనకే ఇచ్చేస్తుంటాడు అన్నీ. మనం ఎలాగ ఉండాలో చూపిస్తూ ఉంటాడు. హరిపరాకు వెంకటాచలాధినాథ మృక్కెదన్ చరాచర ప్రపంచ పోష చంద్ర సుందరానన కరీంద్ర రక్ష నీల మేఘకాయ దివ్య వైభవా పురాణ పురుషుండ వీవే బ్రోవగావే దిక్కు శ్రీహరి పరాకు వెంకటాచలాధినాథ మృక్కెదన్. నిరాకరించుబో కుమార్య నిందితుండ హీనుడం దురాత్ముడం పరంగనారతుండ దుర్వివేకుడం మరిన్ మరిన్ మహాత్మ నిన్ను మానజాల బ్రోవవే హరి పరాకు వెంకటాచలాధినాథ మృక్యదన్. గజరాజ గమనుడాయన. అదిగో ఆ గజరాజు ముందు అలాగ వెళుతూ ఉంటే ఆ స్వామి ఏనుగుల యొక్క ఘీంకారాలతో హస్తినాద ప్రబోధిని అని ఆ అమ్మని మేల్కొలుపుతాయిట ఆ ఏనుగులు. ఒక దర్పానికి సంకేతం. గజరాజుని రక్షించాడు కదా, అవి మర్చిపోలేదు. ఆ జాతి అంతా కూడా గజరాజులన్నీ నిరంతరం స్వామి సేవలో మనుష్యులతో పాటు నిలుస్తాయి. అదిగో ఆ పుష్పాలు అలా కదులుతూ ఉంటే ఆ పుష్పముల యొక్క సోయగములు, రంగురంగుల పుష్పాలు, ఆ స్వచ్ఛమైనటువంటి హృదయానికి సంకేతం తెలుపు. ఎరుపు అనేటువంటిది రాగానికి చిహ్నం. అంటే సర్వాన్ని వశీకరింపచేసే భగవత్ శక్తికి సంకేతం, అమ్మకు సంకేతం. ఆ శంఖచక్రాలు నిరంతరం స్వామి సాన్నిధ్యంలో అలాగా ఉంటాయి. ఆ స్వామి యొక్క దివ్య సాన్నిధ్యంలో చక్రం అనేటువంటిది స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే అని అంటారు. స్వామి, నీవు నాకు చాలా ఆత్మబంధువయ్యా. భక్తులు తమ హృదయంలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపాన్ని ఇక్కడ ప్రత్యక్షంగా ఆయన